Welcome to Saisivarama information channel. Andhra Pradesh DSC school assistant బయాలజీలో కణజీవ శాస్త్రానికి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని ఈరోజు చర్చించుకుందాం. క్రింది వాటిలో కణ ఆత్మహత్య సంచులు, కణ ఆత్మహత్య కోశాలు అని వేటినంటారు? Option A ribosomes, option B Golgi సంక్లిష్టం, option C lysosomes, option D nucleosomes. కణ ఆత్మహత్య సంచులు లేదా కణ ఆత్మహత్య కోశాలని వేటిని అంటారు అంటే ఆన్సర్ ఆప్షన్ సి లైసోజోమ్స్. ప్రకృతిలో ఏ కర్బన సంబంధ సమ్మేళనం సమృద్ధిగా లభిస్తుంది? Option A glucose, option B cellulose, option C fructose, option D sucrose. ప్రకృతిలో ఏ కర్బన సంబంధ సమ్మేళనం సమృద్ధిగా లభిస్తుంది అంటే ఆన్సర్ ఆప్షన్ బి సెల్యులోజ్. కణాల శక్తి కేంద్రాలుగా వేటిని పిలుస్తారు? కణశక్తి భాండాగారాలు లేదా కణాల శక్తి కేంద్రాలుగా వేటిని పిలుస్తారు అంటే option A chloroplast, option B ribosomes, option C mitochondria, option D lysosomes. కణాల శక్తి కేంద్రాలుగా వేటిని పిలుస్తారు అంటే ఆన్సర్ ఆప్షన్ సి మైటోకాండ్రియా. కిరణజన్య సంయోగక్రియ జరిగే స్థానము లేదా ప్రాంతము? ఆప్షన్ ఏ ఆకు మొత్తం, ఆప్షన్ బి మొక్క మొత్తం, ఆప్షన్ సి ఆకు టిష్యూ ఆకు కణజాలము, ఆప్షన్ డి క్లోరోప్లాస్ట్. కిరణజన్య సంయోగక్రియ ఎక్కడ జరుగుతుంది మొక్కలో అని అంటే క్లోరోప్లాస్ట్, పత్రహరితం ఉన్న దగ్గర. కణంలో న్యూక్లియస్ కేంద్రకం కాకుండా ఏ ఇతర జీవకణము డిఎన్ఏని కలిగి ఉంటుంది? కణంలో కేంద్రకం కాకుండా ఏ ఇతర జీవకణము డిఎన్ఏని కలిగి ఉంటుంది అంటే option A mitochondria, option B హరిత రేణువు, ఆప్షన్ సి గాల్జీ సంక్లిష్టం, ఆప్షన్ డి ఏ బి. న్యూక్లియస్తో పాటు ఏ ఇతర జీవకణం డిఎన్ఏని కలిగి ఉంటుంది అంటే answer option D A B. Mitochondria, హరిత రేణువు ఈ రెండు కూడా న్యూక్లియస్తో పాటే డిఎన్ఏని కలిగి ఉంటాయి. కణం లోపల కణంగా దేన్ని భావిస్తారు? Option A ribosomes, option B chloroplast, option C lysosomes, option D Golgi సంక్లిష్టం. కణం లోపల కణంగా దేన్ని భావిస్తారు అంటే ఆన్సర్ ఆప్షన్ బి క్లోరోప్లాస్ట్. క్రింది వాటిలో వృక్ష కణాల్లో ఉండి జంతు కణాల్లో లోపించేది? ఆప్షన్ ఏ పిండి పదార్థం, ఆప్షన్ బి క్రొవ్వు పదార్థం, option C protein, option D cellulose.
వృక్ష కణాల్లో ఉండి జంతు కణాల్లో లేనిది ఏది అంటే ఆప్షన్ డి సెల్యులోజ్. ఆన్సర్ ఏది అంటే సెల్యులోజ్. వృక్ష కణాలతో పాటు జంతు కణాల్లో ఈ రెండింటిలో కూడా ఉండేవి ఏంటి అంటే పిండి పదార్థము ఉంటుంది, క్రొవ్వు పదార్థము ఉంటుంది, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. కానీ వృక్ష కణాల్లో ఉండి జంతు కణాల్లో లోపించేది ఏది అంటే సెల్యులోజ్. కణ మేధస్సు అని దేన్ని పేర్కొంటారు? ఆప్షన్ ఏ కేంద్రకము, ఆప్షన్ బి కేంద్రకాంశము, option C ribosomes, option D mitochondria. కణ మేధస్సు అని దేన్ని పేర్కొంటారు అంటే ఆన్సర్ ఆప్షన్ ఏ కేంద్రకము. ప్రోటీన్ల సంశ్లేషణలో ప్రముఖ పాత్ర వహించే కణంలోని భాగాలేవి? Option A lysosomes, option A lysosomes, centrosomes, option B Golgi సంక్లిష్టం, mitochondria, option C endoplasmic reticulum, ribosomes. Endoplasmic reticulum అంటే అంతర్జీవ ద్రవ్యజాలకము, ribosomes, option D lysosomes, mitochondria. ప్రోటీన్ల సంశ్లేషణలో ప్రముఖ పాత్ర వహించేవి ఏది అంటే answer option C endoplasmic reticulum, ribosomes. కణాన్ని సూక్ష్మదర్శిని కింద పరిశీలించిన మొదటి శాస్త్రవేత్త? Option A Robert Brown, option B A V Leeuwenhoek, A V Leeuwenhoek అంటే Antonie van Leeuwenhoek, option C Robert Hooke, option D MJ Schleiden. కణాన్ని సూక్ష్మదర్శిని కింద పరిశీలించిన మొదటి శాస్త్రవేత్త ఎవరు అంటే answer option C Robert Hooke. సరళ సూక్ష్మదర్శినిని కనుగొన్న శాస్త్రవేత్త? Option A Darwin, option B Mendel, option C Antonie van Leeuwenhoek, option D Hansen. సరళ సూక్ష్మదర్శిని కనుగొన్నది ఎవరు అంటే answer option C Antonie van Leeuwenhoek. వాణిజ్యపరంగా కార్క్ అనేది ఏ వృక్షం నుండి తీసిన బెండు? Option A elm, option B oak, option C oak, option D willow. వాణిజ్యపరంగా కార్క్ అనేది ఏ వృక్షం నుంచి తీసిన బెండు అంటే ఆన్సర్ ఆప్షన్ బి ఓక్. ప్రతి ఒక్క జీవరాశి కణం అనే ప్రాథమిక అంశంతో నిర్మితమై ఉంటుంది. ప్రతి కణము ప్రాథమికంగా నిర్మాణాత్మక, క్రియాత్మక ప్రమాణమని కణ సిద్ధాంతంలో ఒక ముఖ్యాంశంగా పేర్కొన్నవారు? Option A Darwin, option B Louis Pasteur, option C Mendel, option D Schleiden Schwann. Answer ఏది అంటే కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అని అంటే answer option D Schleiden Schwann. వృక్ష కణము కణకవచము సెల్యులోజ్తో, వృక్ష కణం యొక్క కణకవచము సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది. సెల్యులోజ్ అనేది ఒక Option A protein, option B amino ఆమ్లం, option C polysaccharide, option D lipid. Cellulose అనేది ఏంటి అంటే ఆన్సర్ ఆప్షన్ సి పాలీసాకరైడ్. వృక్ష కణాల్లో కణకవచం దేనితో నిర్మితమై ఉంటుంది అంటే సెల్యులోజ్తో నిర్మితమై ఉంటుంది. సెల్యులోజ్ అనేది ఒక polysaccharide. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ DSC బయాలజీకి సంబంధించినటువంటి వీడియోస్ వరుసగా ఉంటాయి, చూడండి.